నువ్వు నాకు ఊరు చేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటాం మీ ఇంట్లో కనిగా నన్ను గుర్తించి నాకు ఓటేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది పల్లె ప్రసంగ ఓటేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నిజ ఒకటి చెప్పాలి ఎందుకంటే నేను ఇష్యూ అయింది అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా అది ఎవరు చేసినా తప్పు తప్పే అది ఇట్లా మీరు ఎవరు చేసారో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి నాకు నిజంగా బాధ అనిపించింది ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసారు ఇది చేసిరు అని నా మీదకి వచ్చి నేను పరారైనా నేను ఏడిగోలే ఇగో ఇంటికాడ ఉన్నా ఇవో ఇది మా ఇల్లే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరాట ఇంకా అన్నమానా చూసినా కదా ఇన్ని ఊర్ల నుంచి వచ్చిర్రు ఇంత మందికి నేను ఫోటోలు ఇవ్వాలి ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానల్ సరే ఇసాంత రమ్మంటే ఏమైందన్నా ఇంట్లోకి వచ్చినాక ఇవి తమ్ము నిలిచి పెట్టిరన్నా సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్ పెట్టిరా అన్న నేను ఇయ్యకపోతే ఆ తమ్ముల్స్ ఎట్లా పెడతారన్న నేను పరార అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో మీరే చెప్పు నేను పరారైన పరారైతే పరార అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలలో నాకు తెలియక అడుగుతా అది కొంచెం మీరే ఆలోచించుర్రీ నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా మీడియా వాళ్ళని మా యూట్యూబ్ వాళ్ళని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం మీరు ఆలోచించుర్రీ ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటురో వాళ్ళ మీద మీరు ఇట్లా కొంచెం మాట్లాడాలి మీరున్నారని నేను ఆశిస్తున్నా జనాలందరినీ ఆశారు థ్యాంక్ యూ సో మచ్ జై జవాన్